ఒక్కరిని దర్శించయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో నీవే కార్యం జరిగించి నీ సమాధానంతో, నీ ధైర్యంతో, నీ నెమ్మదితో మమ్మల్ని నింపి ఇక్కడ నుండి మమ్మల్ని నడిపించమని, నీవు మాత్రమే కార్యం చేయాలని ఆశపడుచుండగా నీవే సమస్తము ఆధిపత్యము, సమస్త అధికారమును తీసుకుని అయ్యా కేవలం ఒట్టి వారిని మమ్మల్ని బలపరిచి వాడుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Let's dive into the word. దేవుని ఆశ మన పట్ల ఏంటి? దేవుని ఆశ మీ పట్ల ఏంటి? దేవుని చిత్తం ఏంటంటే ప్రతి ఒక్కరూ రక్షించబడాలని. కానీ రక్షించబడిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని ఆశ ఏంటి? ఈరోజు ఎంతోమంది ఇది ఎరగట్లేదు. దేవుడు ఏంటి ఆశపడుతున్నాడంటే, ఆది కాండము 1:26లో చూసినప్పుడు నరుల్ని చేద్దాం, మనుషుల్ని చేద్దాం అనేటప్పుడు దేవుడి ఆశ ఏంటి తెలుసా? Let them have dominion. వారు ఏలనే, వారి పరిపాలన చేసినాయి. కానీ అదే సమయంలో ఆదాము అవ్వకి దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ, చాలాసార్లు మొదటి ఆజ్ఞ అన్నప్పుడు మన 10 ఆజ్ఞలకు వెళ్ళిపోతాం. మనుషుడికి దేవుడిచ్చిన మొదటి కమాండ్ ఏంటంటే, ఆదాము అవ్వకి దేవుడు ఇచ్చాడు ఏంటి తెలుసా? ఫలించి, ఫలించి, ఫలించి. ఇదే సంఘానికి ఈరోజు చాలా మందికి తెలియదు పాపం. ఫలించి అభివృద్ధి చెందండి, ఫలించి అభివృద్ధి చెందండి. దేవుడు మనందరి దగ్గర నుండి కోరేది మనము ఫలించాలని. ఫలించని జీవితం ఆయనకి ఇష్టం లేదు. యేసు ప్రభు బోధనలో కూడా ఆయన అధికంగా బోధించింది నరకం గురించి, పరలోకం కన్నా. ఎందుకంటే ఆయన బోధనలో కూడా ఆయన హెచ్చరించింది, ఫలించని ప్రతి కొమ్మని ఏం చేస్తానన్నాడు ఆయన? నరికేస్తానన్నాడు. ఇందాక యోహాను 15 చదువుతూ వచ్చాము. యేసు ప్రభు చెప్తున్నాడు, నిజమైన ద్రాక్షవల్లిని నేనే. ఎక్కడ మొదటి 5 వచనాలు చదువుతామండి. John 15 verse 1 to 5.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. కంటిన్యూ.
నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను
ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును. దేవుడు చాలా క్లియర్గా ఉన్నాడు. నువ్వు ఫలించవా, నిన్ను పీకి పడేస్తాడు నా తండ్రి. నువ్వు ఫలించకపోతే, నీ జీవితంలో ఏ మాత్రము ఫలము లేకపోతే నిన్ను పీకి పడేస్తాడు. ఒక మాట అడుగుతాను, ఈరోజు దేవుడు మనల్ని చూస్తే ఫలించే బ్రతుకు మనకుందా, లేకపోతే ఎండిన బ్రతుకులు మనకుందా? ఎండిన జీవితాలతో బ్రతుకుతున్నామా, ఫలించు వారిగా జీవిస్తున్నామా? దేవుడు కోరేది మనమందరం ఫలించాలండి. కుటుంబ జీవితాలు ఫలించాలి, ఆత్మీయ జీవితాలు మాత్రం కాదు, శరీర రీతిగా కూడా వర్ధిల్లాలి.
దేవుడు ఫలించి అభివృద్ధి చెందిన ఆదామవ్వకి చెప్పినప్పుడు కేవలం ఆత్మరంగం మాత్రం చెప్పాడా? నో. ఇంకా మొదటి యోహాను చూసాం, ప్రియమైన వాడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న రీతిగా నీవు అన్ని విషయంలో వర్ధిల్లి ఎలా ఉండాలి? సుఖముగా ఉండు ప్రియుడా. ఈరోజు చాలా మందికి ఈ మాటలు వింటాం తప్పుడు బోధల్లా కనబడతాయి. క్రైస్తవులు సుఖంగా ఉండరు, క్రైస్తవులు ఫలించరు, క్రైస్తవులు అభివృద్ధి చెందరు. ఎవరు చెప్పింది? దేవుడు నీవు ఫలించాలని. సుఖభోగముల్లో నాని దేవుని మరచిన బ్రతుకు దేవుడు కోరట్లే. దేవుడు కోరేది నీవు ఆయన చిత్తములో, నీవు ఆయనతో కలపబడిన వానిగా, యేసుతో జతపరచబడిన వానిగా, యేసు మూలముగా ఫలించు వానిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఫలించే బ్రతుకుందా? ఫలిస్తున్నారా? ఏ రీతికి ఫలిస్తున్నారు? ఎలా ఉంది మీ ఆత్మీయ జీవితం? ఒక వ్యక్తి ఆత్మ జీవితం సరిలేకుండా తన మనసు సరిగా ఉండదు. తన మనసు సరిలేకుండా తన జీవిత విధానం సరిగా ఉండదు. ఎందుకంటే ఒక మనిషి చేసే ప్రతి కార్యాలు మనసులో చేసే నిర్ణయాలు. ఒక మనిషి చేసే ప్రతి మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని మనసులో నిర్ణయించే కార్యాలు. ఈ రెండు కనెక్ట్ డిస్కనెక్ట్ అయిందనుకో, సైకో అయిపోతాడు, మెంటల్ అయిపోతాడు, మైండ్కి బాడీకి కమ్యూనికేషన్ లేకపోతుంది. ఈరోజు చాలాసార్లు పొరపాటు అయిపోయింది, పొరపాటు అయిపోయింది, పొరపాటు అయిపోయింది అనే తప్పులు చేసుకుంటూ బ్రతుకుతున్నాము. మనసు మారలేదు. మనస్సు మారటానికి ఆత్మ రక్షించబడిందా? ఎందుకంటే ఆత్మ రక్షణ లేకపోతే మనస్సు దేవుని వాక్యం ద్వారా మలచబడటానికి ఏమాత్రం అవకాశం లేదు కదా. ఈరోజు చూడండి, కావాల్సినంత వాక్యం ఎరిగిన వారు ఉన్నారు, కానీ రక్షణ లేని వారు ఎంతో మంది ఉన్నారు. వాక్యము బాగా తెలుసు, ఆత్మ ఎలా ఉందయ్యా అని అడుగు, ఎలా తెలుస్తుందండి? ఎలా ఒక మనిషి వాక్యము చెప్తాం కాదు, కానీ తన బ్రతుకు బాగుందనేది ఎలాగ తెలుస్తుంది? దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఫలమును బట్టి తెలుసుకుంటామంట. ఫలమును బట్టి తెలుసుకుంటామంట. మనం ఫలించకపోతే దేవుడు నరికేస్తాడంట. అదే సమయంలో చేదైనది ఫలించినా కూడా నరికి పడేస్తాడంట. ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీనత్వం, ఆశా నిగ్రహం, సాత్వికం, విశ్వాసం, ఇంకేమైనా విడిచిపెట్టానా? దీర్ఘశాంతం. ఆలోచన చెప్తుంది కదా. బట్ then you see, ఇవన్నీ చూసినప్పుడు ఇది ఆత్మ ఫలం అంట. మనము ఫలించాలి అనేది దేవుడు కోరుతున్నాడు. మీలో ప్రేమ ఉందా? ఎందుకంటే చాలా మందికి ఫలించండి అన్నప్పుడు మనం వెంటనే అనుకుంటాం డబ్బులు ఫలించాలన్నమాట, వ్యాపారం ఫలించాలన్నమాట. నీ హృదయం సరిలేకుండా నువ్వు ఏది చేయలేవు. నీ హృదయం సరిలేకుండా నీ ఏది వరదలో. దేవుడు కోరుతున్నాడు, నీ హృదయంలో నువ్వు ఫలించాలి. నీ ఆత్మ ఫలము పరిశుద్ధాత్మ ద్వారంగా నువ్వు ఫలించాలి.